Hello friends, welcome back to our channel. ఏదైనా నదికి దాని ప్రవాహం, దాని విశాలమైన ఒడ్డు, ప్రవహించే తీరు, పొడవు బట్టి గుర్తింపు లభిస్తుంది. నదులు జీవజాతులు ప్రకృతి ప్రసాదించిన వరం. అయితే అతిపెద్ద నది కూడా చాలా చిన్న ప్రవాహంతో మొదలవుతుంది. తన ప్రవాహంలో కొండలు కోనలను దాటుకుంటూ గమ్యస్థానానికి చేరుకుంటాయి. అయితే ప్రపంచంలో కొన్ని జీవనదులున్నాయి. ఈ నదుల్లో ఏడాది పొడవునా నీటి ప్రవాహం ఉంటుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వర్షాలు కురిసే సమయంతో పాటు వర్షం పడడం ఆగిపోయినప్పుడు, వేసవిలో మంచు కరగడం వలన ఇలా నిరంతరం నీటి ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఈ రోజు ప్రపంచంలో గొప్ప నది గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోని రెండవ పొడవైన నది అని పిలువబడే ఈ నది పొడవు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ. ఈ నది తొమ్మిది దేశాలలో ప్రవహిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఒక్క వంతెన కూడా ఈ నది మీద నిర్మాణం జరగలేదు. అవును, ఆ నది అమెజాన్ నది. ప్రపంచంలోని అతి పొడవైన నది గురించి మాట్లాడినప్పుడల్లా నైలు నది గుర్తుకు వస్తుంది. కానీ మంచినీటి విషయానికి వస్తే మొదటి పేరు అమెజాన్ నది. ఈ నదిలో అనేక రకాల జీవులు నివసిస్తాయి. ఈ మంచినీటి నదిలో భారీ సంఖ్యలో డాల్ఫిన్లు కనిపిస్తాయి. ఈ నది దక్షిణ అమెరికాలో నలభై శాతం విస్తరించి తొమ్మిది దేశాలను తాకుతూ ప్రవహిస్తుంది. అంటే ఈ నది Bolivia, Brazil, Peru, Colombia, Ecuador, Venezuela, French Guiana, Guyana, Suriname మొదలైన దేశాలను తాకుతూ ప్రవహిస్తుంది. దీనికి Swiss Federal Institute of Technology structural engineering chairperson Walter Kaufmann live science కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సమాధానం ఇస్తూ, నది ఎక్కడ మొదలవుతుందో, ఆ నది ప్రవహించే మార్గాల్లో ఎక్కడికి వెళుతుందో అక్కడ వంతెన అవసరమని చెప్పారు. ఎందుకంటే నది ప్రవహించే ప్రదేశంలో జనాభా చాలా తక్కువగా ఉంది. అంతేకాదు, ఈ నది ప్రవహిస్తున్న ఈ నగరాల్లో నివసించే ప్రజలకు నదిని దాటడానికి వంతెన కూడా అవసరం లేదన్నారు. వాల్టర్ కౌఫ్మాన్ మాట్లాడుతూ, ఈ నది ఒడ్డున ఉన్న మట్టి చాలా మృదువైనది కనుక ఇక్కడ వంతెన నిర్మిస్తే చాలా ఖర్చు అవుతుంది. అందుకే ఈ దేశాల్లోని ప్రభుత్వాలు బ్రిడ్జి కట్టాలంటే ఆసక్తిని చూపించవు. పైగా అమెజాన్ నదీ తీరంలో నివసించే ప్రజలు కూడా తమకు నది దాటడానికి వంతెన కావాలని ఎన్నడూ కోరలేదు. కనుక ప్రజలకు అవసరం లేకుంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకని ప్రభుత్వాలు భావిస్తున్నాయని తెలిపారు.